Telangana వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో కీలక నిందితుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ Prabhakar Rao ఎట్టకేలకు Hyderabad తిరిగి చేరుకున్నారు. ఆదివారం రాత్రి 8 గంటల సమయంలో ఆయన శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఇమిగ్రేషన్ ప్రక్రియ అనంతరం నార్సింగ్ సమీపంలోని ఆయన నివాసానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన బౌన్సర్లు ఓవరాక్షన్కి దిగారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో Prabhakar Rao బౌన్సర్లు హంగామా సృష్టించారు. విమానాశ్రయంలో ప్రభాకర్ రావుకు రక్షణ కవచంగా బౌన్సర్లు నిలబడ్డారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రావును మీడియా ప్రశ్నించే ప్రయత్నం చేయగా మీడియా ప్రతినిధులపై బౌన్సర్లు దాడి చేశారు. కొంతమంది యూనిఫామ్ ధరించి మరికొందరు సివిల్ డ్రెస్లో ఉన్న బౌన్సర్లు ఓవరాక్షన్కు దిగారు. Prabhakar Rao సైతం మీడియాకు ముఖం చాటేశారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో A1గా ఉన్న ఆయన ఇవాళ సిట్ ఎదుట విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. ఈ కేసులో A1గా ఉన్న Prabhakar Rao విచారణ పోలీసులకు చాలా కీలకమైంది. 2023 నవంబర్లో జరిగిన ఎన్నికల కంటే ముందు రాజకీయ ప్రముఖుల ఫోన్లు అక్రమంగా ట్యాప్ చేశారని పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కేసు తీవ్రత దృష్ట్యా ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని నియమించారు. కేసు దర్యాప్తులో భాగంగా తొలుత ప్రణీత్ రావును అరెస్ట్ చేసిన పోలీసులు ఆ తర్వాత మాజీ డీఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న, టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ రాధాకృష్ణరావులను అరెస్ట్ చేశారు. Prabhakar Rao ఆదేశాల మేరకే తాము ఫోన్ ట్యాపింగ్ కార్యకలాపాలకు పాల్పడినట్లు విచారణలో వారంతా చెప్పడంతో ప్రభాకర్ రావును కేసులో A1గా మార్చారు. ఈ పరిణామంతో Prabhakar Rao America వెళ్లిపోయారు. 3 నెలల కాలపరిమితిలోనే వెళ్లిన ఆయన గతేడాది జూన్లో తిరిగి వస్తానని సమాచారం ఇచ్చారు. కానీ ఆయన రాకపోవడంతో నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయింది. పాస్పోర్ట్ రద్దు, రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడంతో ఆత్మరక్షణలో పడ్డారు. తప్పనిసరి పరిస్థితుల్లో ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించగా దర్యాప్తునకు సహకరించాలని స్పష్టం చేయడంతో ఎమర్జెన్సీ ట్రావెల్ డాక్యుమెంట్తో Prabhakar Rao Hyderabad చేరుకున్నారు. ప్రభాకర్ రావును విచారిస్తే ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకమైన విషయాలు వెల్లడయ్యే అవకాశం ఉంది.
Subscribe to One India and never miss an update.